హలో హాయ్, నేను సుమతి. Welcome to Sumalex. ఇది ముక్కోటికి ముందు రోజు రాత్రి అన్నమాట. అంటే తెల్లవారితే ముక్కోటి ఏకాదశి. సో ఆ సాయంత్రం అంటే ఆ రాత్రి ఇది మేమున్న ఏరియాలో చెన్నకేశవ స్వామి టెంపుల్ అండి. చెన్నకేశవ స్వామి టెంపుల్ని అయితే ఎలా అలంకరించున్నారు అంటే మాకైతే కనిపించదు మా ఇంటి దగ్గరికి. నేను మా సంతోష్ దగ్గరికి వెళ్ళాను అన్నమాట, మా శ్యామల వాళ్ళ ఇంటికి. మా సంతోష్ దగ్గర పిండి తెప్పించుకుందామని, దోశ పిండే. సరే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళైతే లేరు, బజార్కి వెళ్ళున్నారు ఆ రోజు బట్టలు తెచ్చుకోవడానికి. సరే ఇక్కడ నేను అదే దారి కాబట్టి టెంపుల్ని కూడా అలంకరించుంటే ఇదిగోండి ఒక బిట్టు వీడియో అయితే తీసుకున్నాను. అంటే లోపలికి వెళ్ళలేదండి టెంపుల్ లోపలికి. అంటే టెంపుల్ లోపల అయితే ఇంకా అలంకరించలేదు, అంటే స్వామిని అలంకరిస్తారు కదా అవన్నీ ఏం లేదు. నేను లోపలికి వెళ్దామంటే నైటీ వేసుకున్నానండి, అందుకోసమని లోపలికి వెళ్ళలేదన్నమాట.
పంతులు
గారు అలాగే ఇంకొంతమంది అప్పుడప్పుడే దేవుణ్ణి అలంకరించేదానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారన్నమాట. నేనైతే లోపలికి వెళ్లకుండా బయట నుంచే ఇలా దేవుణ్ణి అయితే చూసేసి వచ్చేసాను దర్శనం చేసుకొని. అంటే స్వామివారిని అలంకరించే ముందు అభిషేకాలు అవన్నీ చేస్తారు కదా అన్నీ తీసేసి, సో అలా అయితే మాత్రం దర్శనం చేసుకొని వచ్చేసాను. వీడియోని కంటిన్యూ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
హలో గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం 8:30 అవుతుందండి. ఈరోజైతే ఎండే లేదు, ఇలా ఫాగీ ఫాగీగా ఉందన్నమాట, మంచు మంచుగా, అస్సలు ఎండలేదు. బట్టలు అయితే ఉతికేసా.
ఈరోజు మా ఇంట్లో ఏం కూరో తెలుసా? వంకాయ బజ్జి అండి. వంకాయ బజ్జి అంటే మామూలుగా కాదు, చేపలేసి చిన్న చేపలు వేస్తాం కదా, డ్రై ఫిష్ చిన్న చిన్నవి, ఆ చేపలేసి వంకాయ బజ్జి అన్నమాట ఈరోజు. మస్తు ఉంటుంది, ఓ పట్టు పెట్టేయాల.
ఈ టైం ఇప్పుడు 10:10 అవుతుందన్నమాట. ఇదిగోండి ఇటు పక్క మబ్బు మబ్బుగా కూడా ఉంది. ఇటు సైడ్ మబ్బు వస్తే వర్షం వస్తుంది అంటారు, చూడాలి. అంటే ఉత్తర పక్క మబ్బు ఉంటే వర్షం పడుతుంది ఖచ్చితంగా, చినుకులైనా. చూద్దాం పడుతుందో లేదో.
చెప్పానా ఉత్తర పక్క మబ్బుంటే చినుకులు పడుతుందని, చినుకులు అయితే పడుతుందండి. ఇది వావ్, పెద్ద వర్షమే వచ్చేటట్టుందండి. బట్టలు తీసేయాలి.
ఇదిగోండి, ఇదైతే అయిపోయిందండి, దించేసాను. దీన్ని ఎక్కువ మరీ రుద్దేయకూడదు అన్నమాట, మెత్త మెత్తగా రుద్దను నేను. ఇలా కొంచెం ఏమంటారు, కొంచెం వంకాయలు వంకాయలు కానీ అలాగే ఉంచుతాను అన్నమాట, అప్పుడే బాగుంటుంది. కొంచెం వంకాయలు కనబడాలి, కొంచెం పచ్చిమిరపకాయలు కనబడాలి, అన్నీ కనిపిస్తూ ఉండాలి. లేత వంకాయల దగ్గర కాడు ఉంటుంది చూడండి మొదట్లో, అది కూడా కొంచెం వేసేస్తాను నేను ప్రతి వంకాయకి కూడా. తాలింపు చేసిన వేస్తా, అలాగే కూరలో అయినా ఎలా అయినా సరే అది వేసేసుకుంటానండి, నాకు ఇష్టము.
ఇక ఇది ఈవినింగ్ టైం అన్నమాట. టైం 6:30 అలా అవుతుంది అనుకుంటా. ఇక ఇక్కడ చెప్పాను కదా, మా ఇంటి పక్కనే, మా ఇంటి ముందే వీధిలో ఇలా సందడి సందడిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఎప్పుడు ఇలానే సందడి చేస్తూ జనాలు ఎప్పుడు ఉంటారో. అంటే ఇదిగో ఈ అమ్మాయి అయితే ఇంటి ముందరే ఇలా పొయ్యి పెట్టుకొని బయటే మంటేసుకుంటూ ఉంటుంది, ఈ వింటర్లో కానీ సమ్మర్లో కానీ అలాగా. అందులో ఆ లైట్ కిందనే కూర్చొని ఇలా ఆకుకూర తీసుకున్నానండి నేను. అంటే ఆకుకూర తీసుకున్న పొద్దున ఆకుకూర కట్ట అక్కడ కూర్చొని ఒలిపించుకుంటున్నా. అంటే నేను ఒలుస్తూ అలాగే వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఒలిచేస్తారని ఈజీగా ఉంటుందని పొద్దున్న తీసుకొని అలాగే పెట్టేసి, ఇక పొద్దున వంకాయ బజ్జీ చేశాను కదా, సరే ఇప్పుడు ఒలిచి పెట్టుకుంటే పొద్దుటుకుంటుందిలే అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళాను. ఇక అందరం ఉన్నాం కాబట్టి మాట్లాడుకుంటూ అలా మంట వేసుకుంటూ చలి కాచుకుంటూ ఆకుకూర అయితే ఒలిచేసాము. ఇదిగో ఆ అమ్మాయి కూడా, పక్కింటి అమ్మాయి కూడా పొన్నగంటి కూర తీసుకున్నదండి. ఆ ఆకు కూడా ఒలిచేసి ఆ అమ్మాయి ఏమో అక్కడే కూర చేసేస్తుంది అన్నమాట. చూసారా ఎలా ఉందో, భలే అనిపిస్తుందిలే అలా చల్లంగా. అంటే వింటర్ కదా భలే ఉంటుందండి. వింటర్లో ఒకలాంటి ఫీల్ ఉంటుంది, సమ్మర్లో అయితే అబ్బా ఒక్క ఆ ఫీల్ ఉంటుందన్నమాట. సో సమ్మర్లో కాబట్టి పొయ్యి దగ్గరే అందరం పొయ్యి దగ్గరే ఆనుకొని కూర్చొని ఉన్నాం అన్నమాట. ఇక ఆ అమ్మాయి అయితే అక్కడే వాడు చేసుకుంటుంది ఆ ఆకుని. అలా అయితే కొద్దిసేపు ఎంజాయ్ చేసి నా ఆకు కూడా ఒలుచుకొని ఇక వచ్చేసానండి. నేను కూడా కూర చేయాలన్నమాట. అంటే నేను కూడా టిఫిన్ చేయాలి, కూర అలాగే చపాతీ, అందుకు రెండు చేయాలి కాబట్టి కొద్దిసేపు ఇంకా కూర్చోవాలని ఉంది నాకైతే. సరే నాకు పని ఉంది కదా అని చెప్పేసి నేను వచ్చేసాను. ఇక అక్కడి నుంచి వచ్చేసి ఇదిగోండి నేను కూడా స్టార్ట్ చేసేసా వంట. ఇదిగో ఇలా ఒక క్యారెట్ అలాగే ఒక బంగాళాదుంప 2 వంకాయలు ఉన్నాయి. అవన్నీ వేసి నేను చపాతీలకి ఎగ్ బుర్జీ లాగా చేసుకుందాం అనుకున్నా, అలా నాకు ఇష్టం కాబట్టి. సరే మా అలక్స్ ఇలా డ్రైగా ఒక్కోసారి ఇలా డ్రైగా ఉంది తిన్నట్టు ఉండదు అని అంటాడు. సో అందుకోసమని ఇలా కొంచెం పూరీ కర్రీ లాగా చేస్తున్నా. 2 ఆనియన్స్ అవన్నీ వేసి ఇలా పూరీ కర్రీ లాగా ఫస్ట్ టైం అండి నేను చేయను, నేను అసలు చెయ్యను ఎప్పుడు అలాగా, అసలు చేయలేదు కూడా. ఇలా ఫస్ట్ టైం చేశాను అన్నమాట. ఇలా పూరీ కర్రీ లాగా కొంచెం లిక్విడ్గానే చేశాను. యాక్చువల్లీ ఈరోజు అయితే
రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నా. అంటే మొన్న కొబ్బరి పాయసం చేశాను కదా, ఇంకా సగం చిప్పు ఉంది, అది ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టేసా. సరే దాంతో రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నా, అయినా చేయలేదండి, రేపు చేద్దాంలే అనేసి చేయలేదన్నమాట. అందులోనూ ఈ మధ్య 2 పూట్ల వంట చేస్తున్నాను. అంటే ఈ రోజు అప్పుడు కూడా చేసేవాళ్ళము, అంటే ఒక రోజు చేసినా ఇంకొక రోజు చేసేదాన్ని కాదు అప్పుడు నేను. ఎందుకంటే ఒకరోజు చేశాను అనుకోండి, ఇంకొక రోజు ఒకవేళ చేయలేకపోతే మా అలక్స్ని ఏదో ఒకటి తినేసి, అలక్స్ నువ్వు నేను ఇక్కడ ఎలాగ ఏదో ఒకటి తినేసి ఉంటాను అని చెప్తానన్నమాట. సో ఇప్పుడు అలా కాదు, నా కొడుకు కూడా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. సో అందుకోసం కొంచెం అందులోనూ కొద్దిగా హెల్త్ బాగోలేదండి, అది చెప్పాను కదా ఫీవర్ కానీ అలానే ఉందన్నమాట. ఇప్పుడు కూడా గొంతు కూడా ఏదోలా అనిపిస్తుంది. సో ఆ రకంగా అయితే కొంచెం పని ఎక్కువనే చెప్పాలి. ఇదిగోండి ఒక పక్క పూరి కూడా చేసేస్తున్నా, సారీ పూరి కాదండి చపాతీ కూడా చేసేస్తున్నా. ఒక పక్క చపాతీ అలాగే ఒక పక్క కర్రీ కూడా అయిపోతుందన్నమాట. అంటే కర్రీ పొయ్యి మీద పెట్టేసి చపాతీలు రుద్ది పెట్టేసుకున్నాను అన్నమాట. అందుకే చకచకా కాల్చేస్తున్నా. ఇప్పుడు
చపాతీలు కూడా అయిపోయినాయండి, చేసాను. చూసారా, చపాతీ కర్రీ అయితే అయిపోయింది.
టైము 8:25 అవుతుందండి. ఇక్కడ మా అలక్స్ వస్తారేమో అని చెప్పి ఆగే, అంటే నాకు ఫీవర్గా ఉంది కదా, కొంచెం సగించినట్టు, అంటే తినాలా తినబుద్ధి కానట్టు, అంటే బాగా తినాలని లేదన్నమాట. సరే ఇద్దరం కూర్చొని తిందాము అనుకొని మా అలక్స్ కోసం ఎదురు చూస్తుంటే తను ఈరోజు ఇంకా రాలా, మామూలుగా ఒక్కొక్కసారి వచ్చేస్తాడు. సరే అయితే ఎందుకులే అని చెప్పేసి నేను తినేస్తున్నా అన్నమాట. ఇది మామూలుగా వేరే గిన్నెలో వేసుకొని డిప్ చేసుకుని తింటే భలే అనిపిస్తుందండి. ఇట్లా పూరి అయితే ఇలా డిప్ చేసుకుని తింటే మంచిగా అనిపిస్తుంది. నేను ఇందులోనే వేసుకుంటున్నా, మళ్ళీ కడగలేక. ఇందాక 2 వంకాయలు కూడా వేసి చేస్తున్నానని చెప్పాను కదా, అంటే పొరుట్లాగా, అంటే ఎగ్గు వంకాయ అలాగే బంగాళాదుంప కలిసి ఇలా కూరలాగా కాకుండా గుడ్డేసి పొరుటేసుకుందాం అనుకున్నా. సరే ఇంకా కొంచెం ఆలక్స్కి ఇలా లిక్విడ్ లాగా ఉంటే ఇష్టం అని వంకాయలు ఏం వేయలేదండి, ఎందుకంటే రాత్రి వరకే కాబట్టి. పెద్ద క్యారెట్ అలాగే ఒక బంగాళాదుంప ఉండింది కాబట్టి 2 ఆనియన్స్ వేసి ఇలా పూరి కర్రీ లాగా చేసాను.
హలో హాయ్, నిన్న నేను రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నానండి, కానీ నిన్న చేయలేదన్నమాట. ఫుల్ కాఫ్ అండి, భయంకరంగా. కోల్డ్ అయితే ఏం లేదు, జలుబు అయితే ఏం లేదు, దగ్గు బీభత్సం ఉంది, దగ్గు భయంకరంగా ఉందన్నమాట. నిన్న రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నా. మామూలుగా మా అబ్బాయి కూడా తినేదానికి అంటే అసలు ఏమీ లేకున్నప్పుడు ఖచ్చితంగా అడుగుతాడన్నమాట. సరే అందుకే రవ్వ లడ్డు చేద్దామని మొన్న కొబ్బరికాయ పగలగొట్టి పెట్టాను కదా, సగం ఏమో కొబ్బరి పాలు తీసుకొచ్చి సగం ఏమో ఉంచాను. సో దాంతోనే ఈరోజు రవ్వ లడ్డు అన్నమాట. అసలు ఈ రవ్వ లడ్డు నేను మామూలుగా పెద్దగా చేసేదాన్ని కాదు. ఒక్కసారి చూసా, ఒక్కసారి అంటే చేద్దామని చేయలేదు, చూద్దామని కాదు, యూట్యూబ్లో ఏదో చూస్తూ ఉంటే ఇలా యూట్యూబ్లో సడన్గా కనిపించింది అనమాట రవ్వ లడ్డు. మంచి టెంప్టింగ్గా కనిపించింది అనమాట. అరే ఇదేంటి భలే ఉంది అనుకున్నా. అప్పటి నుంచి ఇంకా దాన్ని చూసి అప్పటి నుంచి ఇంకా అదే ఫార్ములా, నేను కూడా రవ్వ లడ్డు ఫ్యాన్ అయిపోయాను అనమాట అప్పటి నుంచి. సరే ఇక ఇప్పుడు రవ్వ లడ్డు చాలాసార్లే చేస్తున్నా దాన్ని, ఇక ఇప్పుడు ఆ రవ్వ లడ్డు చేసేస్తా. దానికోసం అన్నీ ప్రిపేర్డ్గా ఉంచుకున్నానండి. ఇదిగో రవ్వ, బొంబాయి రవ్వ, అలాగే పచ్చి కొబ్బరి కలిపేసి పెట్టేసాను అన్నమాట. ఇందాకనే ఒక 1 అవర్ అయిపోయింది, 1 అవర్ పైనే అయిపోయిందిలే, ఇలా కలిపి పెట్టేసా. అలాగే ఇవిగో ఏంటివి బాదం, అలాగే జీడిపప్పు, ఇంకా ఎండు ద్రాక్ష కూడా అన్నమాట. ఇవన్నీ ఫ్రై చేసుకొని తర్వాత చేద్దాం. అలాగే ఇలాచీ పౌడర్ కూడా, ఇది మొన్నటిది కాదండో, మళ్ళీ ఇప్పుడు పట్టాను. మొన్న పాయసంలో అయిపోయింది వేసా, సో మళ్ళీ దీన్ని ఇప్పుడు పట్టాను అన్నమాట. ఇక ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం.
ఇక కొంచెం నేతిలో బాదాం జీడిపప్పు ఫ్రై చేసుకుంటున్నానండి ముందు, తర్వాత కిస్మిస్లు ఫ్రై చేస్తా.
కొంచెం పప్పులు కూడా కొంచెం ఎక్కువే వేస్తానన్నమాట, అంటే బయటికి పప్పు తగలాలన్నమాట, అప్పుడే మంచిగా అనిపిస్తుంది తినేదానికి, క్రంచీగా భలే ఉంటుంది. సో అందుకే కొంచెం పప్పులు కూడా ఎక్కువే వేస్తాను అన్నమాట.
బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకుంటున్నా.
చూసారా, ఫ్రై చేసి పెట్టేసా.
తర్వాత వెండి ద్రాక్ష ఫ్రై చేస్తున్నానండి, అవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇక జీడిపప్పు ఇందాక తీసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు బాదం ప్లేటు దాంట్లోనే వేసుకుంటున్నాను అన్నమాట, ఎందుకంటే అన్నీ కలిపి వేసేస్తాం కాబట్టి.
ఇప్పుడు ఈ రవ్వ పచ్చి కొబ్బరిని వేసేద్దామండి. ఈ రవ్వ పచ్చి కొబ్బరి.
రవ్వ పచ్చి కొబ్బరి కలిపి పెట్టేసాం కదా, అలా కలిపి పెట్టినందువల్ల కొబ్బరి అంతా ఆ రవ్వకి పట్టేసి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మాత్రం చాలా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టేసుకోకూడదు. హైలో పెట్టుకుంటే మాడిపోద్ది. లో టు మీడియంలో పెట్టుకొని కొంచెం ఓపికతో ఫ్రై చేసుకోవాలి. మంచిగా సువాసన వస్తుందండి, మంచి వాసన వస్తుంది అన్నమాట. కొబ్బరి కూడా కొంచెం రెడ్ రెడ్గా ఫ్రై అయితే రెడ్ రెడ్గా వస్తుంది కదా, అలా వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ ఫ్రై చేసుకోవడంలోనే ఉందన్నమాట రవ్వ లడ్డు టేస్ట్ అంతా చాలా బాగుంటుందండి. హైలో పెట్టేసి చేసేసుకున్నాం అనుకోండి, పైనంతా మాడిపోయి లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది, అసలు రవ్వ లడ్డు బాగానే ఉండదు తినేదానికి. ఒకప్పుడు నేను కూడా రవ్వ లడ్డు అదేం బాగుంటుంది అనుకునేదాన్ని. తర్వాత ఒకసారి ఇలా చేసుకుని తిన్నాను చూడండి ఫస్ట్ టైము, ఇక అప్పటి నుంచి రవ్వ లడ్డుకి ఫ్యాన్ అయిపోయాను అన్నమాట. అప్పటి నుంచి రవ్వ లడ్డు చేసుకొని తినడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి చేసేసుకుంటూ ఉంటాను. అంటే రవ్వ ఎలాగో ఈజీ, చక్కెర, యాలక్కాయలు, కొబ్బరి ఎప్పుడంటే అప్పుడు కొట్టుకుంటూ ఉంటారు దేవుళ్ళకి. సో అన్నీ ఇంట్లోనే ఉండేటివే, ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. మనం కావాలి అనుకున్నప్పుడల్లా చేసేసుకోవచ్చు, అకేషన్లతో పని లేదన్నమాట.
ఎప్పుడు
తినాలనుకుంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఇక ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, అంటే కొలతల్లో చెప్తున్నాను, ఒకవేళ ఎవరికైనా కావాలంటే. ఇదిగో ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకున్నా.
తర్వాత కొబ్బరి ఏమో ఒక ముప్పావు కప్పు వచ్చింది నాకు, ముప్పావు కప్పు తీసుకున్నా. హాఫ్ అయినా తీసుకోవచ్చు, నాకు ముప్పావు కప్పు లాగా వచ్చింది, ముప్పావు కప్పు తీసుకున్నా. తర్వాత చక్కెర ఏమో హాఫ్ కప్పు వేసుకుంటే చాలండి. దాంతో నేను ముప్పావు కప్పు వేసా మర్చిపోయి, కానీ స్వీట్ కొంచెం ఎక్కువైంది. అంటే స్వీట్ తినే వాళ్ళకి అది సరిపోద్ది, మేము కొంచెం నాకైతే కొంచెం ఎక్కువగా స్వీటీగా అనిపించింది అనమాట. సో కొంచెం తక్కువగా తినాలంటే హాఫ్ కప్పు చక్కెర వేసుకోండి, సరిపోద్ది మంచిగా.
ఇక్కడ చూస్తున్నారా, రవ్వ కూడా బాగా ఫ్రై అవుతుంది, కలర్ మారుతూ వస్తుంది. కొబ్బరి కూడా కొంచెం రెడ్ రెడ్గా వస్తుందండి. అలా ఫ్రై చేసుకోవాలి. ఇక ఇదేమో ఫ్రై అయిపో వచ్చేసింది, దీన్ని దింపేద్దాం. ఇక
చెప్పాను కదా, అసలు మొదట్లో నేను రవ్వ లడ్డా అదేం బాగుంటుంది అనుకునేదాన్ని. ఒక్కసారి దానిలో చూసినట్టు చేసుకొని తిన్నాను, ఇక అప్పటి నుంచి ఫ్యాన్ అయిపోయా. ఒకటే గుర్తు పెట్టుకోవాలి, రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత మంచి వాసన వస్తుందండి. రవ్వ కొబ్బరి కలిపి ఫ్రై అవుతాయి కదా, సో కొబ్బరి కూడా కొంచెం బ్రౌనిష్గా తయారవుతుంది అన్నమాట. ఆ రెండు కలిపి మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు ఫ్రై అయినట్టు. దీనిలో తీసేస్తున్నానండి.
ఇక ఫ్రై చేసుకున్న రవ్వ కొబ్బరిని వేరే బౌల్లోకి తీసేసుకున్నానండి. నేనైతే మంచిగా తుడిచేసి ఆ బాండ్లీనే పెట్టి జీరా పట్టేస్తున్నా దాంట్లోనే. ఇలా పెద్ద దాంట్లో పడితే నాకు ఈజీగా అనిపిస్తుంది, అంటే రవ్వ పోసేసినప్పుడు కలుపుకోవడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇక దీనిలో చక్కెర వేసి కొన్ని నీళ్లు పోసి జీరా పట్టేద్దాం.
నేనైతే ఒక గ్లాస్
నీళ్లు పోసుకున్నా. జీరా అంటే మరీ జీరా లాగా అవసరం లేదు, అంటే ఒక సన్న ఏదో లేత పాకం అంటే చేత్తో తాకినప్పుడు ఇలా సన్నగా అట్లా వస్తుంది, ఒక తీగలాగా అక్కడ వరకు వస్తే చాలు.
అంటారు.
ఆపేసుకొని ఇక రవ్వ పోసి కలిపేసుకోవడమే.
ఇదైతే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పోసేద్దాం ఆఫ్ చేసుకొని. ఇది ఇవన్నీ కలిపేసి ఇలా కొద్దిసేపు ఇలానే ఉంచేద్దాం. చూడండి నట్స్ ఎన్ని ఉన్నాయో.
ఇక్కడ స్టవ్ వెలిగించే ఇలా కలుపుతున్నాను అనుకుంటున్నారేమో, లేదండి, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసి అలా వేసుకున్నా అవన్నీ. సో అలా కలుపుతున్నా, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు ఇలాగే ఉంచేసి ఇక గోరువెచ్చగా కొంచెం చేతికి తాకుతాం అనుకున్నప్పుడు రవ్వ లడ్డూలు చుట్టేసుకోవడమేనండి.
సో కొద్దిసేపు ఇలాగే వదిలేద్దాం. ఇదిగో ఇది కొంచెం చల్లారింది, అంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలండి, మరీ చల్లారిపోతే బాగోదు. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నా, కొంచెం ఇలాచీ ఎక్కువే వేసుకుంటాము మేము. ఇలా ఇలాచీ వేసేసి కొంచెం బాగా కలిపేద్దాం. ఇది చెప్పాను కదా, కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొంచెం చుట్టేసుకుంటే లడ్డూలు మంచిగా వచ్చేస్తాయి. అబ్బా కొంచెం వేడిగానే ఉందండి, ఇంకొంచెం కలిపేసిన తర్వాత చూపిస్తా.
వేడివేడిగా ఉంది. ఈరోజు కూడా వర్షం పడేలా ఉందండి, చల్లగా ఉంది, మబ్బులు వేసిపోతుంది. ఇక వీటిని చుట్టేద్దాం లడ్డూల్లాగా.
ఇలా రౌండ్ రౌండ్లుగా రాకపోవచ్చు, అంటే లడ్డూల్లాగా రౌండ్ షేప్ బాగా రాకపోవచ్చు నాకు. మీరైతే రౌండ్ షేప్లో చేసుకోండి. అంటే ఒత్తలేకపోతున్నా నేను, నాకు చేయి నొప్పి వస్తుందండి. అసలే జ్వరం కూడా ఉందన్నమాట, ఫీవర్ లాగా కూడా. ఇక వీడియో చేయాలి కాబట్టి చేస్తున్నా.
అసలు
ఈ మధ్య వీడియోలు డౌన్ అయిపోయాయని చెప్పాను కదా, అంటే ఇంతకు ముందు ఏం బాగా వస్తున్నాయా పాపులరా అనుకోమాకండి.
అంటే
అనుకుంటూ ఉంటాం కదా, ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు వస్తుంది అంటే మనం పాత పడే కొద్దీ అబ్బా మన వీడియో ఎప్పుడు వైరల్ అవుతుందో అనుకుంటూ ఉంటాం కదా, అలా అలా అన్నమాట. నాకే కాదులేండి, చాలా మందికి ముందు బాగా వస్తున్న వీడియోలు కూడా ఇప్పుడు చాలా డౌన్ అయిపోయాయి. అంటే ఇప్పుడు ట్రోలింగ్ ఎక్కువైపోయింది అన్నమాట. అంటే ట్రోలింగ్ చేసే వీడియోలు ఎక్కువైపోయినాయి అన్నమాట. అంటే ఆ ట్రోలింగ్ వీడియోల మీద జనాలు ఆసక్తి చూపిస్తారన్నమాట, ఆతృత. అంటే వాళ్ళ గురించి ఏం చెప్తారా, వీళ్ళ గురించి ఏం చెప్తారా అని వింటూ ఉంటారు.
అని
సో వాళ్ళు పెట్టినప్పుడల్లా అట్లాంటి వీడియోలు ఎక్కువ చూపుతారన్నమాట. అంటే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు కొన్ని ట్రోల్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటివి జనాలు ఇంట్రెస్ట్గా ఉంటుంది. అదే చెప్పాను కదా, అంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తూ ఉంటారు కదా, ఏం చెప్తారా ఏం చెప్తారా అంటే మనకు ఓహో ఆ మెట్నా ఈ మెట్నా అని తెలుసుకోవాలని జనాలకి ఉబలాటం ఎక్కువ ఉంటుంది. సో అలా ట్రోలింగ్ వీడియోలు అయితే ఎక్కువైపోతున్నాయి, వాటి మీద జనాలు ఆసక్తి చూపిస్తారు. పైగా అవి కొత్తగా కూడా స్టార్ట్ చేస్తుంటారు, అయినా దూసుకు వెళ్తుంటాయి వాళ్ళు ఆ వీడియోలు, అలాంటి వీడియోలు. సర్లేండి, వాళ్ళ గురించి మనకెందుకు కానీ ఇదిగో ఇలా వేడి ఆరకముందే ఇలా లడ్డూలు అయితే చుట్టేసుకోవాలండి. నేనైతే ఇక్కడ చేతికి ఎంత వస్తే అంత పెద్ద పెద్ద లడ్డూలు చుట్టేస్తానండి, చిన్న చిన్న అసలు చుట్టలేను నేను. కొంతమంది అయితే మితంగా చిన్న చిన్నగా సైజులు భలే చుడతారు.
చుట్టేసానండి రవ్వ లడ్డూలు అయితే. కొంచెం వేడి ఉండంగానే చుట్టుకోవాలండి. కొంచెం నేనే అసలు రౌండ్ కూడా సరిగా చేయలేకపోయా, అలా ఒత్తలేక ఏదో అలా చుట్టేసేలే. చూడండి, ఎమ్మి ఎమ్మి రవ్వ లడ్డు అన్నమాట. చూసారా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, కానీ దగ్గు, కానీ తినేస్తానేమో, రాత్రికైనా తినేస్తాను, చూడాలి. తింటాలే, ఉండలేను నేను. ఆ స్మెల్ అదంతా భయంకరంగా భలే అనిపిస్తుంది. సరే తినేస్తా. బా వాసన చూద్దాం, భలే వాసన వస్తుంది. స్మెల్ మామూలుగా రావడం లేదు, చిన్నగా లేదన్నమాట.
ఎలా ఉన్నాయండి రవ్వ లడ్లు? మీకు నచ్చాయా? నచ్చితే ఒక కామెంట్ చేయండి. ఓకే, వీడియోకి అయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.